నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
సామాజిక కార్యకర్తలు తుమ్మ రాజ్ కుమార్, మొహమ్మద్ రఫీక్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంజన్న స్వాములకు సేదదీరే కార్యక్రమాన్ని ప్రముఖ సామాజిక కార్యకర్తలు అల్లం సత్యనారాయణ, భాగ్యలక్ష్మి దంపతులచే ప్రారంభించారు. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అంజన్న స్వామి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకుంటున్నామని అన్నారు. ది శిబిరం వద్ద అంజన్న స్వాములకు భిక్ష, నీటి సదుపాయం, ఎనర్జీ డ్రింక్, పండ్లు అందజేయడంతో పాటు వారు ఎక్కడైతే వేరే రోడ్డుపై వెళ్తున్నారో అక్కడికి కూడా వెళ్ళి మొబైల్ వ్యాన్ ద్వారా వారికి ఈ సదుపాయాన్ని అందజేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రాగా మీ అల్లుడు వరకురా తొందరగా తొందరరా, నీకోసం వెయిటింగ్.
బా బండి వెళ్ళండి అమ్మ.
ఏం లేదు, మనమైనా పర్లేదు.
బొట్టు పెట్టెలు మీ ఇద్దరు. అయ్యో విశ్వనాథ్ సార్
బొట్టు మంచిగా ఉంది, దాన్ని దాన్ని డిస్టర్బ్ చేయాలి. అంజనగారు మంచిగా మంచిగా వచ్చింది అది. కొబ్బరికాయ కొడుతుంది, కొబ్బరికాయ ఇచ్చేసి
ఫస్ట్ సార్తో కొట్టి.
ఆ జుట్టు జుట్టు
అనిల్ సార్ ఇందా ఒకటి స్వామి కొట్టి.
వచ్చిందా? పిలిచిన ఏ ఆయన మళ్ళీ వచ్చిన పన్నెండు ఏ ఊరు వచ్చి ముట్టియాలి కరెక్ట్ ఊరు వస్తలేరు కరెక్టే కానీ అగ్గిపెట్టాడు ఉంది.
జై శ్రీరామ్. అంజన్న యొక్క పెద్ద జయంతి ఉత్సవ ఉత్సవం సందర్భంగా జూన్ ఫస్ట్ నాడు నిర్వ నిర్వహిస్తున్న కార్యక్రమానికి మరి అంజన్న భక్తులు పెద్ద సంఖ్యలో కొండగట్టుకు ప్రయాణం కాలినడకలో ప్రయాణిస్తున్నారు. వారి కొరకు వారి కోసం మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని sultanabad గ్రామంలో తుమ్మ రాజ్కుమార్ మరియు రఫీ గారు మరియు కొంతమంది భక్తుల సాయంతో, దాతల సాయంతో ఈ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులలో ప్రయాణం చేసే భక్తులకు అల్ప మరియు నీళ్ళ పాకెటు, నీళ్ళ నీళ్ళ బాటిలు, మజ్జిగ పాకెటు ఇచ్చటానికి మరియు పండ్లు ఇవన్నీ అంద అందజేయడానికి మరి నిర్ణయించుకున్నారు. మరి భక్తులు ఇప్పుడే ప్రారంభమైంది. ఈరోజు సాయంత్రం నుండి ముప్పై ఒకటి సాయంత్రం వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి వారి శక్తి తగ్గట్టు సహాయ సహకారాలు అందజేసి ఈ యొక్క జయంతి ఉత్సవాలను దిగ్విజయంగా జరుపుటకు, భక్తులకు శ్రమ కాకుండా నడకలో ఉత్సాహాన్ని కలిగజేయడానికి నిర్వహిస్తున్నారు. దానికి వీరికి అభినందిస్తున్నాను. మరి దాతలు కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను.
ఈ హనుమాన్ జయంతి సందర్భంగా తుమ్మ రాజ్ కుమార్ అన్నకి సంతోషం, ధన్యవాదాలు. మన సాముల కోసం ఇంత కష్టపడుతున్న అన్న అన్న కోసం అందరూ వినియోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క్రాసింగ్ పోయేటప్పుడు అది ఒక మేము క్రాసింగ్ చేసేటప్పుడు ముందు కారు ఉన్నారు, సడన్గా బ్రేక్ వేసిండు. బ్రేక్ వేస్తే అనుకోలేము, సడన్గా బ్రేక్ వేసిండు. శ్రీమన్ అట్ట అక్కడనే ఉండు.
ఈ సంచి వేసే వేసేనా మరి? ఇది కూల్ ఉంటుంది.
ఏంటిది?
అదే మొన్న
మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయా? మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయా? మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయా
దాంట్లో పెట్టేసి అట్నే.
స్వామి? మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలా? ఏపీఎద్దా? సరే, తెలియదు మనకు.
నేను అయితే మరి కలెక్షన్ పోతాయి ఇక.
ఇటు వచ్చేయి ఇక మెల్లగా ఇటు.
అల్ప అల్ప గుడి అన్నీ సిన్సార్ జరగండి కొంచెం. జయాన్మన్ స్వామి ఇంకా ఇంకా బనానాలు అవన్నీ వాటర్ బాటిలు.
వాటర్ ప్యాకెట్, మధ్య ప్యాకెట్ అన్ని ఇచ్చాయి. అల్పా ఉన్నది, చల్లగా కూడా ఉంటుంది.
స్వామి మీరు ఎక్కడ పూజ అవుతాడా పెట్టుకొని తినండి తినండి, మీకోసం చేయించింది.
ఇది ఉందా స్వామి? వాటర్ బాటిల్ ఇంకోటి తీసుకో. అయ్యి ఇంకోటి స్వామి, అది తీసుకోరి, తీసుకో.
ప్లేట్ ఎక్స్ట్రా గిట్లా కావాలన్నా ఏమన్నా?
ఈ రాత్రి గర్రెపల్లిలో సేద తీర్చుకుంటున్నామని సాములు మాకు
డాడీ
సమాచారం అందించగానే తవ్వరాయికి చెందిన సాముల కోసం అరటి పండ్లు, అల్ప, మజ్జిగ, మరి water bottles, Water melon తీసుకొని మేము వెళ్ళడం జరుగుతుంది.
water bottle, water melon.
చాలా సంతోషం. ఈరోజు రెండు వందల మంది పైగా సాములకు మేము ఈరోజు అందించాము. చాలా సంతోషంగా ఉంది. పాదయాత్ర చేస్తూ వెళ్తున్న సాములకు మేము ఇవ్వడం, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున
నిషానా
ధన్యవాదాలు.
ఇప్పుడే బయలుదేరినాం.
ఈ రాత్రి కూడా ఈ రాత్రి కూడా సేవ చేయడానికి మా గాంధీనగర్ చెందిన గల్లీ బాయ్స్ చిన్నారులు నూతన ఉత్సాహంతో స్వాములకు సేవ చేయడానికి రావడం చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమంలో నాతో పాటు భాగ్యస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు దాదాపు తొమ్మిది అవుతుంది. తొమ్మిది ప్రాంతాల్లో కూడా సాములు మాకు సమాచారం అందించగానే మేము గర్రెపల్లికి బయలుదేరుతున్నాం.
చట్నీ ఇటుదే, ఇదే చట్నీ, అది చట్నీ అంటే ఉంది కదా.
అలా అలా చట్నీ ఎలా తల్లి,
పట్టుకో.
చట్నీ చట్నీ
అక్కడ చట్నీ
మనీషాలు చట్నీ అయిపోరా
బాగానే కదా.
అన్న తినమని.
Water bottle.
ఓ water bottle కూడా తీసుకో, రెండు వాటర్ బాటిల్
ఇలా
పెట్టి తినన్నా అని చెప్పిచ్చే. ఇలా అమ్మేడుంది పాపం. ఆడబెట్టు చెప్తా. వదలు, అరే వదలు వదలు పోయి ఇచ్చే, ఏమవుతుంది? చట్నీ మా sultanabad పట్టణం గాంధీనగర్కు చెందిన మా అన్న చిలగాని వెంకటేశం గారు ఇక్కడ నిర్వహిస్తున్న ఈ మూడు రోజుల కార్యక్రమానికి పది అరటి పండ్ల పెట్టాలు మరియు వాటర్ మినరల్ కూడా తను అందిస్తున్నారు. వారు వారి కుటుంబ సభ్యులు ఆరు ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ హనుమాన్ కృపకు మరి ఆ శ్రీరాముని రక్షకు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎలా అట్లా ఇచ్చినట్టు అట్లా లోడ్ పెట్టిన అక్కడ తమ్ముడు కూడా అందుకుంటాడు. మేము అడగ ముందుకే మేము చేసే ప్రతి కార్యక్రమంలో సహకరించిన మా వెంకన్నకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.